Hyderabad నగరంలోని bachupally ప్రగతినగర్ బతుకమ్మకుంట వద్ద ఓ యువకుడి గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హత్య చేశారు. మృతుడు ఇరవై ఆరేళ్ల తేజస్ పాత నేరస్తుడిగా కూడా గుర్తించారు. జైలు నుంచి విడుదలై వచ్చిన మూడో రోజే అర్ధరాత్రి సమయంలో తేజస్ ఇంటికి బైక్పై వచ్చిన ముగ్గురు యువకులు పని ఉందంటూ బయటకు తీసుకువెళ్లారు. ఉదయమే శవమై తేలాడు ఆ వ్యక్తి. ఇక తేజస్ను పన్నెండు సార్లు కత్తితో పొడిచి ఆపై బండరాయితో మోది చంపేశారు.
ఈరోజు early morning four o'clock ప్రాంతంలో ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఒకరు మర్డర్ అయిందని చెప్పేసి. సీన్కు మన bachupally inspector, Venkateswara inspector, inspector అందరం వచ్చాము. ఇక్కడ ప్రగతి నగర్ చెరువు దగ్గర వాడు మహేష్ అని చెప్పి రూమ్ కిరాయి తీసుకొని ఉంటున్నాడు. దాంట్లో తేజు అని చెప్పేసి మన క్రైమ్ నెంబర్ గతంలో ఎస్ఆర్ నగర్లో క్రైమ్ నెంబర్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నాడు. ఆ మర్డర్ కేసులో ఉన్న వ్యక్తి ఇక్కడికి వచ్చి ఉంటున్నాడు. అతన్ని గుర్తు తెలియని వ్యక్తులు, అంటే వాళ్ళ ఫ్రెండ్సే కలిసి రాత్రి మందు పార్టీ చేసుకొని ఇక్కడ ప్రగతి నగర్ కిందికి అతన్ని పిలిపించి మర్డర్ చేసేది. ఇది రివెంజ్ మర్డర్ లాగా కనిపిస్తుంది. ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళని పట్టుకుంటాము, త్వరలో అరెస్ట్ చేస్తాము. ఈరోజు early morning four o'clock ప్రాంతంలో ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఒకరు.